Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. నీవు బలము పొంది ఈ పని పూనుకొనుము, యెహోవా నీతో కూడా ఉండును. సో ఈ మాటలు దావీదు సొలొమోనుతో సెలవిచ్చినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే నువ్వు బలము పొంది ఈ పని పూనుకొనుము. సో నువ్వు మందిరం నిర్మించుట కొరకై బలము పొంది ధైర్యం తెచ్చుకొని ఈ పని పూనుకొను, భయపడుకుము, వెరవకుండు, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పనంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవకయుండును. సో మన కింది వచనంలో కూడా చదివినట్లయితే ఆల్రెడీ ముందుగానే సో ఆ పని వాళ్ళు ఎలా ఉంటారో కూడా సొలొమోనుతో దావీదు సెలవిచ్చినట్టుగా మనం వాక్యంలో చదువుతాం. దేవుని మందిర సేవ అంతటికిని యాజకులను లేవీలను వంతుల ప్రకారము ఏర్పాటైరి. నీ ఆజ్ఞకు బద్ధులైండి ఈ పనంతటిని నెరవేర్చుటకై ఆయా పనుల యందు ప్రవీణులైన వారును మనఃపూర్వకంగా పనిచేయవారును అధిపతులను జనులందరినూ నీకు సహాయులగుదురు. సో మనం ఈ సందర్భాన్ని బట్టి గ్రహించినట్లయితే నీవు బలము పొంది ఈ పని పూనుకొనుము, యెహోవా నీతో కూడా ఉండును. సో దేవుడు సొలొమోను ద్వారా మందిరం కట్టించాలని కోరుకున్నారు. సో ఆ ప్రకారము సో తను మందిరాన్ని నిర్మించుట కొరకై కావాల్సినటువంటి వారందరినీ కూడా ముందుగానే, అంటే దావీదు వాక్యంలో సెలవిచ్చిన ప్రకారము అందరూ ఏర్పాటు అవుతూ వచ్చారనమాట. దేవుని యొక్క సంకల్పాలు ఎలాగ ఒక వ్యక్తి జీవితంలో నెరవేరుతాయంటే ఇంకా జరగబోయేటువంటి కార్యాన్ని దావీదు ముందుగానే సొలొమోనికి వివరించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే ముందుగానే నీకేం కావాలి, ఏ అసలు ఈ అధ్యాయ ఈ వచనంలో ఈ రెండు మాటలే రాయబడినాయి, ఇంకా కావాల్సినవన్నీ కూడా సో సొలొమోనికి అనుగ్రహించబడినట్లుగా మనం ఈ అధ్యాయంలో చదువుతాం అనమాట. అంటే దేవుని మందిరానికి కావాల్సిన సామగ్రి అంతా ఆల్రెడీ ముందుగానే సమకూర్చాడు దావీదు. సో జరగబోయేటువంటి విషయాన్ని కూడా సొలొమోనికి బయలుపరుస్తూ వచ్చారు. కా అయితే దేవుడు నీ ద్వారా జరిగించాలనంటే నువ్వు బలము పొంది ఈ పని పూనుకొనుము, యెహోవా నీతో కూడా ఉండును. అంటే నేను ఏ దేవునైతే సేవిస్తున్నానో నా దేవుడైన యెహోవా నీకు తోడయుండును అని ఇక్కడ మాట. నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. సో నేను సేవిస్తున్న దేవుడు, నేను వెంబడిస్తున్న దేవుడు, నా కష్టంలో ఆపదలో అన్ని విషయాల్లో నాకు తోడైండి సహాయం చేస్తున్నటువంటి దేవుడు సో నీకు కూడా తోడుగా ఉంటాడు, ఈ పని నువ్వు పూనుకొనమని సొలొమోనికి సెలవిస్తూ వచ్చాడు అనమాట. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం చదివితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎప్పుడైతే మనం ఏ పని అయితే కలిగి ఉంటామో ఆ పనులన్నిట్లో కూడా దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు, దేవుని మీద ఆ భారం అంతటిని మనం ఉంచుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఆయన సఫలం చేసేటువంటి వారుగా ఉంటారు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం చదివితే, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. సో ఈ మాట గెరార్ రాజైన అబీమెలెక్ కదా, అబీమెలెకు అతని సేనాధిపతి అయిన పీకోలు అబ్రహాముతో ఈ మాట సెలవిచ్చారనమాట. అంటే అబ్రహాము తన జీవితంలో తాను చేస్తున్న పనులన్నింటిలో దేవుడు తోడై ఉండడం గమనించినటువంటి ఈ రాజు, సో దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీవు చేయి పనులన్నింటిలో కూడా నీకు తోడై ఉన్నాడు. సో మనం చేసే పని ఏదైనా సరే దేవుడు మనకు తోడై ఉండాలి, ఆ పనిలో మనము విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా దేవుణ్ణి మనం వెంబడించే వారంగా ఉండాలి. దేవుడు మనతో ఉంటే ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకు సహాయం చేస్తారు. సో మనకు సహాయం చేసే విషయం కూడా పక్కనున్న వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారు. ఆయన అబ్రహాముతో ఆ మాట సెలవిస్తూ వచ్చారు. సో తను ఒక రాజు, రాజు అయినప్పటికీ ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసేటువంటి కార్యాలు ఎంత క్షుణ్ణంగా అతను చూస్తూ వచ్చాడు అబీమెలెక్. సో మన జీవితంలో మన యొక్క భక్తి జీవితము, సో దేవుడు మన జీవితంలో చేసేటువంటి కార్యాలు మన చుట్టుపక్కల మన కుటుంబంలో గమనించాలి అని అంటే, సో దేవుడు మనకి తోడై ఉండడం గమనించాలి అంటే సో దేవుని మీద మనం ఆధారపడుతూ రావాలి. అందుకే దావీదు సొలొమోనుకి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉంటాడు. సో ఈ పని ముగించేంత వరకు కూడా ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవకండి అంటే ముందుగానే చెప్పాడు ఆ దావీదు సొలొమోనుతో. అంటే దేవుడు చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా దేవుడు చేసేటువంటి కార్యాలు మనం ఎరగాలంటే సో దేవుని మనము వెంబడించే వారంగా ఉండాలి. ఇదే అధ్యాయంలో మనం చదివినట్లయితే తొమ్మిదో వచనంలో, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనపూర్వకంగాను ఆయనను సేవించుము. ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయను. దేవుని విసర్జిస్తే దేవుడు మనల్ని నిత్యముగా త్రోసివేస్తానంటున్నారు. సో మనం దేవుని కనుగొంటే, దేవుని వెదికితే దేవుడు మన ప్రత్యక్షమవుతాడు. అంతేకాదు మనల్ని ఏ పని మనం చేపట్టినా ఆ పనులన్నింటిలో కూడా దేవుడు మనకు సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. మనకు సహాయం చేయడం చుట్టుపక్కల కూడా గమనించే విధానంలో దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తారనమాట. ఉదయకాలం సో నువ్వు బల బలం లేని పరిస్థితులను ఎదుర్కొంటున్నావేమో, బలహీనమై ఉన్నావేమో ఉదయకాలం, సో నీలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడని నువ్వు గ్రహించినట్లయితే దేవుడు అన్ని విషయాలు నీకు సహాయం చేస్తాడు. సొలొమోన్ సో హృదయంలో అలాగ ఆలోచిస్తూ ఉన్నాడేమో, అందుకే దావీదు ముందుగానే చెప్పాడు, నీవు బలము పొంది ఈ పని పూనుకొను, యెహోవా నీతో కూడా ఉండును. సో మన దేవుడు, మనలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు, గొప్పవాడు. సో ఆయన కార్యాలు నెరవేర్చేటువంటి దేవుడు. మనం ఏ పని చేపట్టుకున్నా ఆ పనులన్నింటిలో కూడా సో మనం చేసే ప్రయత్నాల్లో మనకు తోడుగా ఉండాలి అంటే దేవుని మీద మనము ఆధారపడుతూ రావాలి. ఉదయకాలం సో నువ్వు ఎలాంటి బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావేమో, చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నావేమో, కొన్నిసార్లు సో ఉద్యోగంలో కొంచెం అంటే ఒక సో రకరకాల ఒత్తిడికి గురై ఉదయకాలం సో బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు బలము పొంది ఈ పని పూనుకొనుము. సో దేవుడు అన్నిట్లో కూడా మనకు తోడై ఉండి మనకు సహాయం చేసేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం మన పరిస్థితులన్నింటిలో కూడా సహాయం చేసేటువంటి దేవుని యందు మనం ఆధారపడి ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు బలము పొంది ఈ పని పూనుకొనుము, యెహోవా నీతో కూడా ఉండునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి అన్ని విధాల కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.